దురదృష్టవశాత్తు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కేవలం కేవలం ఈ విద్వేషాలు నింపి, ప్రత్యేక తెలంగాణ విద్వేషాలు నింపి, అన్నదమ్ముల్లాగా ఉంటున్న తెలుగు ప్రజల మధ్య విద్వేషాన్ని నింపి అధికారంలోకి వచ్చిన కేసీఆర్ ముందుకు వెళ్ళనీయకుండా ప్రతి దాంట్లో కూడా సమస్యలు సృష్టించే ప్రయత్నం కేసీఆర్ గారు చేశారు. ఆయన మళ్ళీ తర్వాత ఐదు సంవత్సరాలు ఉండడం, తర్వాత కూడా ఇక్కడ అసలు రాష్ట్ర ప్రయోజనాల గురించి ఏమాత్రం పట్టని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉండడం, దీనివల్ల ఈ సమస్యలు పదే పదే కేంద్ర ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా, నోటిఫై చేసినప్పటికీ కూడా మీరు ఇద్దరు కూర్చోండి, మాట్లాడుకోండి, సమస్యల పరిష్కారం చేసుకొని ఏదైనా వివాదాలు ఉన్న చోట ఇక్కడ తీసుకొస్తే తొమ్మిదో షెడ్యూల్ పదో షెడ్యూల్లో అంశాల మీద చేర్చుకోమని, విభజన చట్టంలో పునర్విభజన చట్టంలో ఉన్న అంశాల మీద చర్చించుకోమని కేంద్రం చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా స్వార్థపూరిత రాజకీయాలతో దాని నుంచి కూడా రాజకీయ లబ్ధి పొందాలనే ఉద్దేశంతో ఆ సమస్యల్ని తీర్చుకోవడానికి వాళ్ళు ఎక్కడ కూడా కూర్చోకుండా మరిన్ని సమస్యలు సృష్టించే ప్రయత్నం చేశారు. అయితే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రోయాక్టివ్గా ఉండి వాళ్ళ తెలంగాణ ప్రభుత్వానికి రాయడం, ప్రభుత్వ తెలంగాణ ముఖ్యమంత్రి కూడా దానికి సానుకూలంగా స్పందించడం ఒక మంచి పరిణామం. అయితే కొన్ని కొన్ని విషయాల్లో వివాదాలు ఉంటాయి. ఆ వివాదాల్ని సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవడానికి అధికారుల కమిటీని, దాన్ని కా పరిష్కారం కాని విషయాల్ని మంత్రుల కమిటీకి, అది పరిష్కారం కాకపోతే ముఖ్యమంత్రుల మధ్య చర్చించుకోవడానికి ఉంటుంది. వీటి అన్నిటి మధ్య కేంద్ర ప్రభుత్వం మధ్యవర్తిగా ఉంటుంది. సాధ్యమైనంత త్వరలో ఈ తొమ్మిదో షెడ్యూల్ పదో షెడ్యూల్లో ఉన్న వివాద అంశాలు వివాద అంశాలు కూడా పునర్విభజన చట్టంలో ఉన్న వాటి మీద పరిష్కారం లభిస్తుందని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను.